బుధవారం మహాశివరాత్రి సందర్భంగా శివనామ స్మరణతో శైవ క్షేత్రాలు మారుమోగాయి. శివరాత్రి సందర్భంగా పట్టణంలోని నగరేశ్వర దేవాలయంలో మహాశివరాత్రి వేడుకలను జరుపుకున్నారు. వాసవి మహిళా సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక శివలింగంను ఏర్పాటు చేశారు. శివునికి ప్రత్యేక అలంకరణతో పాటు పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కోట్రిక విజయలక్ష్మి వెంకటయ్య హాజరై శివుణ్ణి దర్శించుకున్నారు. ఆలయంలో భజన కీర్తనలతో భక్తులు, సంఘం సభ్యులు శివుణ్ణి కొలిచారు. ఈ కార్యక్రమంలో వాసవి మహిళా సంఘం అధ్యక్షురాలు కోట్రిక నాగలక్ష్మి, కార్యదర్శి మంకాల స్వప్న, ఉపాధ్యక్షురాలు గుబ్బ ప్రగతి, తాళ్లపల్లి కవిత, కోశాధికారి సింగంశెట్టి శోభ, కార్యవర్గ సభ్యులు కూడా పాల్గొన్నారు.
శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర.
కట్ చేయండి ఏమై.
మా యొక్క తాండూర్ వాసవి మహిళా సంఘం ఆధ్వర్యంలో మా కులదైవమైనటువంటి నగరేశ్వర స్వామి వాసవి మాత నగరేశ్వర గుడిలో మేము ఈరోజు శివరాత్రి కార్యక్రమాన్ని పార్థివ శివలింగాలను అర్చించి, అర్చన చేసి, అభిషేకం చేసి ఈరోజు మేము అంగరంగ వైభవంగా ఇక్కడ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళలందరికీ కూడా నేను శుభాభివందనములు తెలియజేసుకుంటూ, ఈరోజు మేము కాలభైరవ అష్టకాన్ని పఠించడము, ఈరోజు చేసిన మేము లింగం కూడా కాలభైరవుడి రూపంలో మేము ఇక్కడ పూజించుకోవడం జరిగింది. మహిళా సంఘ సభ్యులందరూ కూడా ఈరోజు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని చేయించుకున్నాము. ముఖ్యంగా ఈరోజు పార్థివ లింగాలకు సంబంధించి మన బాల బాబుతో మేము ఇక్కడ ప్రవచనాన్ని కూడా మేము చెప్పించుకొని పార్థివ శివలింగాల ప్రతిష్టతను కూడా మేము తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజుటితో వాసవి మహిళా సంఘం ఒక సంవత్సరం పూర్తి చేసుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి 26కి పదవి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ రోజుటితో శివరాత్రితో కార్యక్రమము ప్రారంభించడం జరిగింది. ఈ రోజు శివరాత్రి శివ పూజలతో మొదటి సంవత్సరం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ శివుడి ఆశీస్సులు పట్టణ ప్రజలందరిపైన ఉండాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాను.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.